హాయ్ పిల్లలు, welcome to Anaganaga O Katha.
Jwaladweepam. Narmada నదీ తీరాన గల ధవళగిరి రాజ్యాన్ని తారకేశ్వరుడనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. ఆయనకు ఇద్దరు కుమారులు. పెద్ద కుమారుడి పేరు శూరసేనుడు. అతడికి పాతికేళ్ల వయసు. చిన్నవాడు పద్దెనిమిదేళ్లవాడు, పేరు చిత్రసేనుడు. ఈ ఇద్దరు రాజకుమారులు ఒకనాటి ఉదయం పరివారాన్ని వెంటబెట్టుకుని వినోదార్థం వేటకై అడవికి వెళ్ళారు. అడవిలో కొంత దూరం పోయిన తరువాత వాళ్లకు ఒక లేళ్ల మంద కనిపించింది. రాజకుమారులిద్దరూ తమ తమ గుర్రాలను అదిలించి ఆ లేళ్ల గుంపుపై బాణాలు ప్రయోగిస్తూ క్రమంగా తమ పరివారాన్నించి వేరుపడి అడవిలో చాలా దూరం వెళ్ళిపోయారు. హఠాత్తుగా వారికొక పొద చాటు నుంచి సింహం గర్జించిన ధ్వని వినబడింది. రాజకుమారులిద్దరూ ఆ ధ్వని వచ్చిన వైపుకు తలలు తిప్పి బాణాలు ఎక్కుపెట్టే లోపలే రెండు సింహాలు గర్జించుతూ వారికేసి దూకినాయి. సింహాలను చూస్తూనే రాజకుమారులు ఎక్కి ఉన్న గుర్రాలు బెదిరిపోయి వెనుతిరిగి వేగంగా పారిపోసాగినాయి. రాజకుమారులలో చిన్నవాడైన చిత్రసేనుడు ఎక్కి ఉన్న గుర్రం యజమాని ఎంత బలంగా కళ్ళెంలాగినా ఆగకుండా చెట్ల సందుల్లోంచి బాణంలా దూసుకుపోతూ కొంతసేపటికి ఒకానొక కొండ ప్రాంతాన్ని చేరి నురగలు కక్కుతూ కింద పడిపోయి ప్రాణాలు విడిచింది. ఆ సరికి చిత్రసేనుడు బాగా అలసిపోయి ఉన్నాడు. అతడు తన అన్న కోసం నలుమూలలా పరికించి చూశాడు. ఎక్కడా అన్నజాడ కనిపించలేదు. తను పరివారాన్ని వదిలి అడవిలో చాలా దూరం వచ్చినట్లు అతడికి అనిపించింది. ఆ ప్రాంతమంతా ఆకాశాన్నంటుతున్న పెద్ద పెద్ద మానులతో చీకటిమయంగా ఉన్నది. చెట్ల కొమ్మల్లో కోతులు, రకరకాల పక్షులు, ఊడల్లా వేలాడుతున్న పెద్ద సర్పాలు అతడికి కనిపించినాయి. ఈ పరిసరాలను చూసి చిత్రసేనుడు చాలా భయపడ్డాడు. తను పరివారాన్నించే కాక మానవ నివాసాలుండే ప్రాంతాలకు కూడా దూరం అయిపోయినట్టుగా గ్రహించాడు. తను ధవళగిరి నగరాన్ని చేరాలంటే కాలినడకనే వెళ్ళాలి. ఆ నగరం ఏ దిక్కుగా ఉన్నదో కూడా ఆ క్షణంలో అతడికి తెలియలేదు. చిత్రసేనుడు తన విషాద పరిస్థితికి చింతిస్తూ ఉన్న చోటు నుంచి కదిలి అడవిలో కొద్ది దూరం నడిచేసరికి చిన్న చిన్న తుప్పలతో పొదలతో నిండి ఉన్న ఒక కొండ అతనికి ఎదురుగా కనిపించింది.
ఆ కొండ పాదంలో చిన్న వాగొకటి ప్రవహిస్తున్నది. వాగులోని నీటిని చూడగానే చిత్రసేనుడికి దాహంతో తన నాలుక పిడచకట్టుకుపోయి ఉండటం తెలిసి వచ్చింది. వెంటనే వాగులో దిగి తన దాహం తీర్చుకున్నాడు. దాహం తీర్చుకోగానే చిత్రసేనుడు కొంత సేద తీరాడు. అతడు వాగు ఒడ్డునే కూర్చుని ముందు చేయవలసిన కర్తవ్యం గురించి ఆలోచించసాగాడు. బహుశా తన అన్న శూరసేనుడు తనలాగే సింహాలవాత పడకుండా తప్పించుకుని ఉంటాడు. బెదిరి పరిగెత్తిన అతడి గుర్రం కూడా అతణ్ణి ఈ ప్రాంతాలకే తెచ్చి ఉండవచ్చని అనుమానం చిత్రసేనుడికి కలిగింది. ఆ వెంటనే అతడు వాగు ఒడ్డున లేచి నిలబడి ఎలుగెత్తి పెద్దగా అన్నా శూరసేనా అని కేక పెట్టాడు. చిత్రసేనుడి కేక చెట్లలో కొండ గుహల్లో మార్మోగిన మరుక్షణాన వాగు అవతల ఉన్న ఒక గుహలోంచి, ఎవరూ? ఈ ప్రాంతాల మానవ కంఠస్వరం పలికిందా? ఎంత అదృష్టవంతుడివిరా నాయనా, ఒకసారి నా దగ్గరకు రా అన్న పిలుపు చిత్రసేనుడికి వినిపించింది. గుహలో నుంచి వచ్చిన ఆ పిలుపు వింటూనే చిత్రసేనుడు తుళ్ళిపడి అంతలోనే ధైర్యం తెచ్చుకుని కంగుమనే కంఠస్వరంతో, ఎవరు నీవు? రాక్షసుడివా లేక నరమాంస భక్షకుడివైన కిరాతుడివా? గుహ నుంచి బయటకి రా, నా కత్తికి ఎరవేస్తాను అన్నాడు. చిత్రసేనుడు మాటలు ముగించకముందే గుహలో నుంచి చిత్రమైన నవ్వు, ఆ వెంటనే, ఎంత సాహసివిరా వత్సా, నీ వంటి ధైర్యశాలి కోసమే నేను ఎదురు చూస్తున్నాను. నేను మనిషి మాంసం తినే కిరాతుణ్ణి కాదు, రాక్షసుణ్ణి కాదు, నేనొక సిద్ధుణ్ణి. నేను ఇంతకాలంగా శ్రమల కోర్చి సంపాదించిన ఒక అమూల్యమైన వస్తువును ఇప్పుడు నీకివ్వబోతున్నాను అన్న మాటలు వినిపించినాయి. చిత్రసేనుడు చిటికల మీద ఒక నిర్ణయానికి వచ్చాడు. ఆ గుహలో ఉన్నది రాక్షసుడే అయితే తను ఇక్కడి నుంచి ప్రాణాలతో ఎలాగూ తప్పించుకుపోలేడు. కనుక రాక్షసుడితో పోరాడుతూ ప్రాణాలు వదలటమే క్షత్రియ ధర్మం అనుకున్నాడు. ఒకవేళ గుహలో ఉన్నది నిజంగా సిద్ధుడే అయితే తనకు కలిగే కీడు ఏమీ ఉండదు. ఈ నిశ్చయానికి రాగానే చిత్రసేనుడు వర నుంచి కత్తిదూసి మోకాటి లోతున్న వాగునీటిలో దిగి అవతలి ఒడ్డుకు చేరాడు. అక్కడ కొండలో చాలా గుహలున్నవి. అందువల్ల తనను పిలిచిన వ్యక్తి ఏ గుహలో ఉన్నది చిత్రసేనుడికి తెలియరాలేదు. అతడు ఒక్కొక్క గుహ దగ్గరకు వెళ్ళి లోపలికి తొంగి చూడసాగాడు. అంతలో అతడికి దాపులనున్న ఒక గుహ నుంచి, నాయనా భయపడకు, ఇటురా అన్న మాటలు వినిపించినాయి. చిత్రసేనుడు కత్తిని మరింత గట్టిగా గుప్పెట బిగించి ఆ పిలుపు వచ్చిన గుహ ముందుకు వెళ్ళి లోపలికి తొంగి చూశాడు.
గుహలో అతడికి ఒక సిద్ధుడు కనిపించాడు. అతడి తల గడ్డము తెల్లగా నెరసి ఉన్నవి. అతడు గుహ మధ్య ఒక ఎత్తైన వేదిక మీద కూర్చుని ఉన్నాడు. గుహ పైభాగాన కంతల నుంచి సూర్యకాంతి లోపల పడుతుండడం వల్ల గుహ లోపలి భాగం వెలుతురుగా ఉన్నది. ముసలి సిద్ధుణ్ణి చూస్తూనే చిత్రసేనుడు తను అంతకు ముందు పరుషంగా మాట్లాడినందుకు నొచ్చుకున్నాడు. అతడు కత్తిని ఒరలో పెట్టి సిద్ధుణ్ణి సమీపించి చేతులెత్తి నమస్కరిస్తూ, మహాత్మా, నన్ను క్షమించవలసిందిగా వేడుతున్నాను అన్నాడు ఎంతో వినయంగా. చిత్రసేనుడి మాటలకు సిద్ధుడు చిరునవ్వి నవ్వి, నాయనా, నువ్వు సుక్షత్రియుడివిలా కనపడుతున్నావు. అరవై సంవత్సరాల నా తపశ్శక్తినంతా ధారపోసి ఒక అపూర్వ వస్తువును సాధించాను. కానీ దాన్ని అనుభవించే యోగ్యత నాకు లేదు. నేను దాన్ని సాధించే ప్రయత్నంలో ముసలివాణ్ణి అయిపోయాను. నాకీ రాత్రి అష్టమి చంద్రుడు అస్తమించే సమయాన మరణం సిద్ధించనున్నది. నేను ఇన్ని శ్రమల కోర్చి సాధించిన ఈ అపూర్వ వస్తువును యోగ్యుడైన వాడికెవడికైనా ఇచ్చి పోదామని చాలా రోజులుగా చూస్తున్నాను. నా తుది ఘడియల్లో నీ అదృష్టం నిన్ను నా దగ్గరకు లాక్కొచ్చింది. ఇదిగో ఆ అపూర్వ వస్తువు అంటూ పక్కనే ఉన్న ఒక వెదురు బుట్టను చిత్రసేనుడికి ఇచ్చాడు. చిత్రసేనుడు సిద్ధుడి నుంచి బుట్ట అందుకుని ఆత్రంగా దాని మూతను తెరవబోయేంతలో సిద్ధుడు తన దండంతో బుట్ట మూతను గట్టిగా అదిమిపెట్టి, నాయనా, తొందరపడి బుట్ట మూతను ఇక్కడ తెరవకు. నీవు ఏ ప్రాంతాల అయితే నివసించటానికి మక్కువ పడతావో ఆ ప్రాంతాన దాన్ని తెరిచి చూడటం నీకు క్షేమకారకం అవుతుంది అన్నాడు. చిత్రసేనుడు సిద్ధుడు చెప్పిన దానికి అంగీకార సూచకంగా తల ఆడించి, మహాత్మా, మీ దయకు కృతజ్ఞుణ్ణి. నా నుంచి మీరు ఎటువంటి సేవా శుశ్రూషలు కోరినా చేయటానికి సిద్ధంగా ఉన్నాను అన్నాడు. ఆ మాటలకు సిద్ధుడు నవ్వి, నాయనా, నీ నమ్రత భక్తి చూసి నాకు చాలా ఆనందం కలుగుతున్నది. కానీ ఇక కొద్ది ఘడియల్లోనే నేను మరణించబోతున్నాను. అలాంటి నాకు నీవు చేయగల సేవ ఏమీ లేదు. కానీ నీకు ఒక్క చిన్న పని మాత్రం చెబుతున్నాను. నీవు గుహ నుంచి బయటకు వెళ్ళిన తరువాత గుహకు తూర్పు వైపున కోణాకృతిలో ఉన్న రాతిని కిందకి లాగు. అదే నీవు చేయగల ప్రత్యుపకారం అన్నాడు. చిత్రసేనుడు సిద్ధుడికి నమస్కరించి గుహ నుంచి బయటకు వచ్చి అతడు చెప్పిన రాతిని రెండు చేతులతోనూ బలంగా పట్టి కిందకు లాగాడు. వెంటనే కొండ దద్దరిల్లేలాగా పెద్ద చప్పుడైంది. గుహ ముందు భాగాన్ని పైనుంచి జారిపడిన ఒక బల్లపరుపు రాయి గుర్తు తెలియని విధంగా కప్పేసింది.
చిత్రసేనుడు అక్కడ కొద్దిసేపు నిలబడి తరువాత నెమ్మదిగా వాగుదాటి అరణ్యంలో ప్రవేశించాడు. తను నగరం చేరాలంటే ఏ దిక్కుగా పోవాలో కూడా అతడికి తెలియదు. ఆ కారణంగా అతడు చెట్లలో సునాయాసంగా నడవటానికి అనువైన మార్గాల గుండా నడవసాగాడు. ఇలా కొంతసేపు నడిచేసరికి అతడికి సూర్యుడు పడమటి దిక్కుకు వాలడం కనిపించింది. క్రమంగా అతణ్ణి ఆకలి దహించసాగింది. ఆయాసపడుతూ చిత్రసేనుడు అడవిలో మరికొంత దూరం నడిచి అంతగా చెట్లు లేని ఒక ఎత్తైన ప్రదేశాన్ని చేరాడు. అక్కడ కొంచెం సేపు విశ్రాంతి తీసుకున్న తరువాత హఠాత్తుగా అతడి దృష్టి తన భుజాన వేలాడుతున్న బుట్ట మీదకి ప్రసరించింది. అందులో ఉన్నదని సిద్ధుడు చెప్పిన అపూర్వ వస్తువేమిటో చూడాలన్న కోరిక అతడికి కలిగింది. ఆ క్షణాన చిత్రసేనుడికి సిద్ధుడు చేసిన హెచ్చరిక ఏమాత్రం గుర్తుకు రాలేదు. అతడు భుజాన్నుంచి బుట్టను కిందకి దించి దాని మూతను పైకెత్తి ఆత్రంగా లోపలికి చూశాడు. వెంటనే అతడి కళ్ళలో మెరుపు మెరిసినట్టు అయ్యింది. చిత్రసేనుడు కళ్ళు మూసి తిరిగి తెరిచేసరికి ఎదురుగా చెట్లలో ఆకాశాన్ని అంటుతున్నట్టున్న పెద్ద భవనం ఒకటి కనిపించింది. ఈ అద్భుత దృశ్యం చూసి చిత్రసేనుడు శిలాప్రతిమలా అయిపోయాడు. ఆ మరుక్షణం అతడికి సిద్ధుడు చేసిన హెచ్చరిక గుర్తొచ్చింది. అయ్యో, నేనెంత మూర్ఖుణ్ణి! ఈ మహారణ్యం మధ్య ఈ దివ్యభవనం నాకెందుకు పనికొస్తుంది? ఇదే ధవళగిరి నగరంలో ఉన్నట్టయితే ఎంతగా రాణించేది? నా బుద్ధిహీనత వల్ల సిద్ధుడు చేసిన ఇంత మేలు అరణ్యం పాలు చేశానే అని దుఃఖపడసాగాడు. ఈ స్థితిలో ఉన్న చిత్రసేనుడికి అరణ్యం మధ్య నుంచి పెడబొబ్బలు వినిపించినాయి. చూస్తూ ఉండగానే చెట్లు పెనుగాలి తగిలినట్టు ఊగసాగినాయి. చిత్రసేనుడు ఆశ్చర్యపడుతూ చుట్టూ చూసేంతలో అడ్డం వచ్చిన పెద్ద పెద్ద చెట్లను చేతులతో పడదోస్తూ ఒక రాక్షసుడు అతడికేసి రావటం కనిపించింది. చిత్రసేనుడు లేచి నిలబడి కత్తి దూశాడు. రాక్షసుడు వికటాట్టహాసం చేస్తూ అతణ్ణి సమీపించి, ఏమిరా కుర్రా నీ ధైర్య సాహసం! ఈ ఉగ్రాక్షుణ్ణి చూస్తూనే నరమానవుడైన వాడు అక్కడికక్కడే ప్రాణాలు వదలటం చూశాను, కానీ నీలా కత్తి దూసి నిలబడ్డవాడు ఈనాటి వరకు నాకు తారసపడలేదు అంటూ వెనుదిరిగి వింత భవనం కేసి చూస్తూ, ఆ బొమ్మరిల్లు నీవు కట్టిందేనా అని ప్రశ్నించాడు. అవును అన్నాడు చిత్రసేనుడు తొణక్కుండా.
ఆ ప్రత్యుత్తరం వింటూనే ఉగ్రాక్షుడు ఆహాహాహా అంటూ చెట్ల ఆకులు రాలిపడేలాగా నవ్వి, ఈ అడవిని నీ ముత్తాత నాటి నీళ్లు పోసి పెంచాడనా నువ్వనుకునేది? జాగ్రత్త, ఇది ఉగ్రాక్షుడి అడవి. నా అనుమతి లేకుండా దీని మధ్య ఇల్లు కట్టావు కనుక నిన్ను ఆ ఇంటిని కట్టకట్టి ఆ కొండ కవతలికి విసిరేస్తాను అంటూ వంగి చిత్రసేనుణ్ణి పట్టుకోబోయాడు. చిత్రసేనుడు రాక్షసుడికి అందకుండా తప్పుకుని, తొందరపడకు ఉగ్రాక్ష, నేనిక్కడ ఇల్లు కట్టినందువల్ల నీకొచ్చిన నష్టమేమిటి? కావాలంటే ఆ ఇల్లు నీకు వదిలి నా దారిన నేను పోతాను అన్నాడు. అదేం కుదరదు, నా అడవిలో నన్ను ధిక్కరించి ఇల్లు కట్టావు. నీవు ప్రాణాలతో బయటపడాలంటే నేనడిగేదానికి ఒప్పుకోవాలి అన్నాడు ఉగ్రాక్షుడు. ఏమిటది అని ప్రశ్నించాడు చిత్రసేనుడు. నువ్వీ ఇంట్లోనే సుఖంగా బతుకు, నాకు అభ్యంతరం లేదు. కానీ నీకు పుట్టబోయే పిల్లల్లో పెద్దవాణ్ణి పద్దెనిమిదో ఏడు రాగానే నా పరం చెయ్యి అన్నాడు ఉగ్రాక్షుడు. రాక్షసుడి కోరిక చిత్రసేనుడికి చాలా వింతగా అనిపించింది. తనకింకా పెళ్ళే కాలేదు. అలాంటప్పుడు రాక్షసుడు అడిగిన దానికి సరేనంటే పోయేదేమిటి? తను కనీసం ప్రాణాలతోనన్నా ఇక్కడి నుంచి బయటపడవచ్చు అనుకున్నాడు. చిత్రసేనుడు ఇలా ఆలోచించి, ఉగ్రాక్ష, నీవడిగిన దానికి ఒప్పుకుంటున్నాను. నా పెద్ద కొడుకు పద్దెనిమిదో ఏడు రాగానే నువ్వొచ్చి వాణ్ణి నిరభ్యంతరంగా తీసుకుపోవచ్చు అన్నాడు. రాక్షసుడు ఈ ప్రత్యుత్తరం విని ఎంతో పొంగిపోతూ, అయితే నిన్ను ప్రాణాలతో వదులుతున్నాను, నువ్వు మాత్రం నాకిచ్చిన మాట నిలుపుకో అంటూ వెళ్ళిపోయాడు.